వినపరాలే.
సార్ నమస్తే sir, good evening sir. Sir నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్. వినిపిస్తుంది సార్?
వినిపిస్తుందా చెప్పు.
సార్ సార్ కేఎస్ కట్టడం గురించి నేనైతే డిలే చేయలేదు సార్ అది.
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దాయా.
సార్ మీ మీ నేరుగా పోయింటారని మీ అనిపిస్తే ఖచ్చితంగా I'm telling apology sir, sorry చెప్తున్నాను. ఆ, నా వైపు నుంచి ఏదైనా ఉన్నా డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నా నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమరికి అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to M L A sir sir.
మరి అందరికీ నమస్కారం. పక్షంలో ఉన్నా కూడా రోడ్ ఎక్కాల్సి వచ్చిందంటే ఎంత బాధాకరంగా ఉందంటే, దాదాపు నెల నుంచి అక్రమ ఇసుక గురించి చెప్తానే ఉన్నాం, అరికట్టండి అరికట్టండి అని చెప్పి. సరే, పోలీసులు ముందుకు రాలా. మా పిల్లోళ్ళు దాదాపు పది మంది వాళ్ళకై వాళ్ళు ఐదు గంటల వరకు మేల్కొని ఇసుక లారీలను పట్టింటే, ఆ ఇసుక లారీలు అప్పటికైనా పోలీసులకు ఫోన్ చేసి రండి అయ్యా కొంచెం కేసులు కడుతున్నామంటే, పోలీస్ స్టేషన్కి చేరినాక ఎవరైతే పట్టినారో ఇసుక లారీని వాళ్ళని కూర్చోబెట్టించి మీ పైనే కేసులు పెడతాం, రాజీ అవుతారంటేనే వదులుతాను, లేదంటే ఎప్పుడు పిలిచినా రావాలని చెప్పి తిరిగి ఎస్సీఐ మా వాళ్ళని బెదిరిస్తాడు. నేను ఈరోజు చెప్తున్నా గట్టిగా, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే లారీలు పోనీకుండా ధర్నాలు చేశాము, అక్రమ ఇసుక గురించి పోరాటం చేస్తానే ఉన్నాము. నేను ఈరోజు చెప్తున్నా, మా వాళ్ళనైనా వదిలేది లేదు. అక్రమంగా ఎవరైనా ఇసుక దోచుకోవాలని చూశారంటే మాత్రం ఖచ్చితంగా మీరు కానీ పోలీసులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదంటే మేమే ఇంకా రోడ్డుకు వస్తాం.
మరి ఇవన్నీ జరిగితే ఈ సై సిఐకి ఏం బాధ నాకు అర్థం కావట్లా. దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి కంటిన్యూస్గా కంప్లైంట్స్ వస్తున్నాయి. మేము స్టేషన్కి పోతే దురుసుగా మాట్లాడతాడు, మేము స్టేషన్కి పోతే నానా బూతులు వాడి మమ్మల్ని పిలుస్తూ ఉంటాడు. మరి ఈ రోజు నేను ఎప్పుడైతే ఫోన్ చేసి అన్నా కేసు కట్టండి అన్నా, అది అప్పుడైనా భయం ఉంటుంది వాళ్ళకని చెప్తే నాపై కూడా నువ్వు ఎవడు నాకు చెప్పేది అన్నట్టుగా తిరుగుబాటు చేసినాడు. మరి ఇప్పుడు నాకే అట్లుంటే, నాతోనే అలా మాట్లాడితే ఒక ఒక ఎమ్మెల్యేగా నాకు రోంతన్నా రెస్పెక్ట్ ఉంటుంది కదా, మరి నాతోనే అట్లా మాట్లాడితే ఇంక మళ్ళీ ప్ర ఖచ్చితంగా మామూలు ప్రజలతో ఎలా మాట్లాడుతున్నారో ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. నేను మాత్రం ఈరోజు మళ్ళా మళ్ళా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తాడిపత్రి వాసులకి, దయచేసి దయచేసి మీరు అక్రమ ఇసుక మాత్రం తరలించద్దండి. నా నియోజకవర్గంలో మాత్రం నేను ఈ పోరాటం ఆపను, చేస్తూనే ఉంటాను. మరి ఈ సిఐ పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో అధికారుల్ని నేను వేచి చూస్తాను. ఎందుకంటే నేను కంప్లైంట్ చేయక్కర్లా, ఈరోజు జరిగిన విషయం గురించే మీరే చూడండి ఎలా ప్రవర్తించాడో ఆ సిఐ. సో దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, అతని పైన చర్యలు తీసుకోండి. కంప్లైంట్స్ ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి, అయినా కూడా మీరు చర్యలు తీసుకోలేదంటే మాత్రం నిజంగా అన్యాయం జరిగినట్టుంటుంది. ఇసుక మాఫియా మాత్రం మానాల్సిండేదే. నేనైతే ఒప్పుకోను, నేను ఒప్పుకోను, మా ప్రజలు కూడా ఒప్పుకోరు. Right, thank you.
అది కాదు నాయనా, కూలీలు తాగుతాను. కృష్ణమూర్తినా? మనోజ్, మనోజ్, యాసిన్, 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 నీళ్ళు అందుకో.
కాదు, స్టేషన్ లో పెట్టేసుకున్నాడు, ఎవరి కోసం వేసుకున్నాడు వాడు? స్టేషన్ లో పెట్టేం పని మనకి?
సార్, తప్పు తప్పు సిఐ గురించి చర్చలు చేస్తారు చూడు, మీ స్థాయికి అవమానం సార్. తప్పుటోడు తప్పుటోడు సిఐ. మాట్లాడి
కాదు, అవినీతిని అరికట్టాల్సిన సిఐ ప్రోత్సహిస్తాడు అవినీతి పరులు.
ఈయన స్థాయికి తగదు, ఈయన స్థాయికి అవమానం, డిఎస్పి స్థాయికి అవమానం.
చేతులు నిలబడాలి అసలుకి.
ఒక తప్పు తప్పుటోడు సిఐ.
కూర్చొని కొడతా అంటాడు మావాడిని, రాజీగా అతన్ని కొడతా.
మళ్ళా చెప్పేదేమో శ్రీరంగ నీతులు చెప్తాడు, గంటలు గంటలు చెప్తాడు, క్లాసులు చెప్తాడు, మళ్ళా అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటాడు, ఏమి పాటించడు.
నా ముందర డిఎస్పీ కూడా ఏమో మరో మరో గోరంట్ల తయారవుతాడు. ఈ గోరంట్ల కాదు, ఊరంట్ల. అదే.
వచ్చినా కూడా మాకు ఈ గోడ తప్పడం లేదు. ఐదేళ్ళు అనుభవించినాము, మళ్ళీ ఇప్పుడు కూడా అదే అనుభవిస్తున్నాం. మేము మా పనులు ప్రజాస్వామ్యబద్ధంగా చేసుకునేకే లేదు. డెమోక్రసీ కాపాడాల్సిన ఈ పోలీసులు వాళ్ళే పట్టడం లేదు. ఆయనతో వీళ్ళు కూడా కాపాడింది ఆ రోజు. కానీ నా చేతిలో ఆ రోజు తన్నం తిల్లుడు వాడు.